Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. మనం ఒక రెండు మూడు రోజులు అన్నం కనుక తినలేదే అనుకోండి, ఆహారం తీసుకోవటం తీసుకోకపోవటం వల్ల నీరసించిపోవటం, ఆ ఆహారం కనిపించింది అనుకోండి, దానికోసం ఎక్కడ లేని బలాన్ని తెచ్చుకొని పరుగెత్తి మరీ తింటాం, పరుగెత్తి మరీ తింటాం. రెండు మూడు రోజులు అన్నం లేకపోతే దేవుని పరిశుద్ధతని కూడా కలిగి ఉండటం కొరకు ఈ పరుగెత్తేటువంటి స్వభావము మనకు ఉండాలి. రెండు రోజులు ఆహారం లేకపోతే ఆ తర్వాత ఆహారాన్ని చూసినప్పుడు ఎలాగైతే పరిగెత్తుతామో అలాగనే దేవునిలోనికి వచ్చిన తర్వాత, క్రీస్తుని కలిగిన తర్వాత పరిశుద్ధత కొరకు, పరిశుద్ధతను సంపాదించటం కొరకు అంతగా పరిగెత్తాల. ఆమేన్. అంతగా పరిగెత్తాల. అంతకు మునుపు చేయనటువంటి పనులు అంతకు మునుపు చేయనటువంటి పనులు దేవునిని ఎరిగిన తర్వాత చేస్తే, అంటే విరోధమైనటువంటివి, క్రీస్తు మార్గానికి వ్యతిరేకమైనటువంటివి చేస్తే రక్షణ వల్ల ఉపయోగం ఏంటి? ఏ ఉపయోగం వస్తుంది? ఏం సంపాదించుకుంటాం? ఏమి సంపాదించుకొని సంపాదించుకున్న దానిని దేవుని ముందు పెట్టి నేను నీవాణ్ణని చెప్పుకుంటే ఆయన మాట వినటానికి కాదు కదా, కనీసము ఆయన చూడటానికి కూడా ఇష్టపడడు మనల్ని. మనల్ని ఆయన చూడటానికి కూడా ఇష్టపడడు. ఎందుకంటే పరిశుద్ధతని సంపాదించుకోవటం కొరకు మనం పరిగెత్తాలి. ఆ పరిస్థితుల్లో ఆ జీవితంలో ఉండి అసలు క్రీస్తుని ఎరగక ముందు చేయనటువంటి చేయరాని పనులు క్రీస్తుని ఎరిగిన తర్వాత చేస్తే చేస్తే ఉపయోగం ఏంది? రక్షణ వల్ల దేవునిని ఎరిగి ఆయన యందు నిలిచి ఉన్నందువల్ల ప్రయోజనం ఏంది? ఏ ప్రయోజనం ఉండకపోగా అంతకు మునుపు ఉన్నటువంటి దరిద్రత శాపమ శాపానికి మించి మరీ ఎక్కువ దరిద్రతని శాపాలని కొని తెచ్చుకుంటాం, సంపాదించుకుంటాం. ఆ జీవితం అనేది మనకొద్దు. దేవుని పవిత్రమైనటువంటి వాక్యము ఈరోజు మనకి సెలవిస్తూ ఉంది. దేవుని శక్తి కలిగినటువంటి వాక్యము ఈ రోజున మనకు సెలవిస్తూ ఉన్నది ఏమిటంటే, ఈరోజు దేవుని వాగ్దానము ఈరోజు మన దేవుని వాగ్దానము మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయము ఏడో వచనం. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచిండంటే కాని పనులు చేయటం కొరకు పిలవలే. అంతకు మునుపు చేయనటువంటి పనులు చేయటానికి దేవుడు మనల్ని పిలవల. అంతకు మునుపున్నటువంటివి ఏమైతే ఉన్నాయో వాటిని వదిలిపెట్టి పవిత్రమైనటువంటి దేవుని యొక్క నియమము, చిత్తము, ఉద్దేశము, ఆయన హృదయంలోని కోరిక ఏందో గ్రహించి దాని ప్రకారంగా నిలబడటం కొరకు, నిలబడి నడవటం కొరకు దేవుడు మనల్ని పిలిచాడు. దీనిని మనం గ్రహించాలి. దీనిని మనం గ్రహించాలి. అప్పటి వరకు ఉన్నటువంటి ప్రజలకి రండి రండి, నేను మీకు ఒక మంచి ఆ మీ జీవిత శరీరానికి శరీరానికి ఆ విశ్రాంతి కలిగే విధంగా, శరీరానికి సుఖం కలిగే విధంగా మీకు ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి జీవితాన్ని కలుగజేస్తాను దేవుడు తీసుకొని వస్తే, వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే కాని పనుల్లో తెగబడి ఆ పని చేయటానికి కాళ్ళు, చేతులు, శరీరం అంతా కూడా పరిగెత్తుతా ఉంది. ఊవిళ్ళు ఊరుతా ఉన్నారని అంటారు కదా, అట్లాగా ఉరకలెత్తుతా ఉన్నారు. దేవునికి ఏదైతే అనుకూలము కాదో అది చేయటం కొరకు దేవునిలో ఉండి మరి దీన్ని ఏమంటారు? ఈ పరిస్థితులు నేటి దినాల్లో సంభవించకుండానే ఉండాలని దేవుడు అంతకు మునుపున్నటువంటి వారి జీవితాలను మనకు ఒక సాక్ష్యంగా నిలబెట్టిండు. సాక్ష్యంగా దేవుడు వారిని మనకి కళ్ళ ముందు ఉంచాడు. నిర్గమకాండంలో చూసినట్లయితే మనకు కనపడతారు వాళ్ళు. ముప్పై రెండో అధ్యాయము ఏడో వచనం, నిర్గమకాండం ముప్పై రెండు ఏడు. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. దేవుడు దేవుని సేవకునితో చెప్తూ ఉన్నమాట. ఇక నువ్వు చాలులే మోషే, నా దగ్గర ఉన్నటువంటి ఈ సమయం చాలు, నువ్వు వాళ్ళు చెడిపోయారు.
దేవుని ప్రజలు బాగుపడాల, చెడిపోకూడదు. సాక్షాత్తు దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. వాళ్ళు చెడిపోయారు. దేవునిది కానిది ఏదైతే ఉంటుందో దానిని పట్టుకొని చెడిపోయారు. ఆ పరిస్థితి ఈ పరిచర్యను అనుసరించేటువంటి మీ జీవితంలో అస్సలు ఉండదు. దేవునికి స్తోత్రం. శక్తిమంతుడయ్యున్నటువంటి ఒకే ఒక్క పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుని గురించి మనము రోజు ధ్యానించుకుంటా ఆ ఒక్కడిని అనుసరిస్తా ఉన్నాం. ఆ ఒక్కడు దేనిని పరిశుద్ధత అంటాడో, దేనిని పవిత్రత అంటాడో దానిని మాత్రమే మనం కలిగి ఉందాం. ఆమేన్. దేవునికే మహిమ. ఆయన పరిశుద్ధతను మాత్రమే మనం కలిగి జీవించుదాం. వాళ్ళు చెడిపోయారు. దేవునికి విరోధమై ఉన్నటువంటి పనుల్లో నిమగ్నమై ఉండి వారిని వారు చెరిపేసుకున్నారు. ప్రస్తుతం కూడా ఇటువంటి పరిస్థితులు ఎలాగున్నాయంటే, మన కాళ్ళకి కాలి కింద భూమి ఎలాగుంటుందో అలాగా ఉన్నది ఉన్నది. కాకపోతే భూమిని ఎలాగ తొక్కుకుంటా పోతామో ఈ కాని పనులు కూడా తొక్కుకుంటా పోవాలి. ఆమేన్. ఈ కాని పనులు కూడా తొక్కుకుంటా పోవాలి. అయ్యో మనల్ని నిలుపుతా ఉంది కదా అని చెప్పినని ఆ చెడుని తీసి నెత్తి మీద చల్లుకోవద్దు. దేవునికి మహిమ. దానిని తొక్కేసుకుంటా పోవాలి. దేవుడు కోరుకునేది ఏంటంటే పరిశుద్ధమైనటువంటి జీవితము మనుషుడు కలిగి ఉండాలి. మనుషుడు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. ఈ పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వారు మాత్రమే చెడిపోయినటువంటి స్వభావమును, స్థితిని కాకుండా ఆశీర్వదించబడినటువంటి ఒక పవిత్రమైనటువంటి జనాంగంగా ఆయన ముందు నిలబడి ఉంటారు. ఆయన ముందు ఒక పరిశుద్ధత, ఒక పవిత్రతని కలిగి ఉండాలంటే ఈ స్థితిని మనం కలిగి ఉండాలి. ఏదంటే దేవుడు మీరు పవిత్రులు, పరిశుద్ధులు అని చెప్పగలిగే స్థితిని. ఈడున్నటువంటి ప్రజల వలె కాదు. ఆయన ఒక మనుషుణ్ణి దగ్గరకు పిలుచుకొని చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటే వీళ్ళు ఏం చేశారంటే అప్పుడు పాత జీవితంలో చేయనటువంటి పనికి తెగబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితాల్లో ఆ స్థితి ఏ ఒక్కరి జీవితాల్లో రావద్దు. ఆమేన్. ఏ ఒక్కరి జీవితంలో ఆ పరిస్థితిని దేవుడు మనకు కలగ చేయకుండాను గాక. ఆమేన్. ఎందుకంటే ఆ ఏమీ తెలియనటువంటి స్థితిలో ఉన్నప్పుడు తెలియని జీవితం కదా, తెలియనట్లుగా ఉంటే మంచిది. తెలుసుకున్నటువంటి జీవితము, అన్నీ ఎరిగినటువంటి జీవితము, తెలియని స్థితిలో ఉన్నటువంటి దానిని మనము ఆ చేయకూడని పని ఏదైతే ఉందో అప్పుడు కూడా చేయలే. ఈ తెలుసుకున్నప్పుడు మరీ చేయొద్దు కదా. ఒకానొకప్పుడు మనకు తెలియదు, తెలియదు కాబట్టి తెలియనట్లే ఉన్నాం. తెలుసుకున్నాం, తెలుసుకున్న తర్వాత అప్పుడున్నటువంటి అజ్ఞానము నాకు మించి, ఆ అజ్ఞాన జీవితానికి మించి ఈ తెలివైన జీవితంలో ఇంకా మనము తెలివిమంతులుగా ఉండాలి కానీ అప్పటికి మించి అజ్ఞానంలోనికి పోవద్దు. అప్పుడున్నటువంటి జీవితము సరిపోయింది దానికి, అది వద్దనుకున్నాం. ఆ వద్దనుకున్నటువంటి జీవితంలో నుంచి పరిశుద్ధత కలిగే జీవితంలోనికి వచ్చినాం. కాబట్టి అప్పుడున్నటువంటి ఆ జీవితానికి మించేటట్లుగా తెలియబడినటువంటి, తెలుసుకున్నటువంటి జ్ఞానము కలిగి మనం బ్రతుకుతా ఉన్నామనే స్థితిలో ఉండగా ఆ పరిస్థితుల్లో, ఆ జీవితము ఆ స్థితిలో ఉన్నప్పుడు ఏ పని అయితే చేయలేదో ఆ పని ఇప్పుడు చేయనే వద్దు. అర్థమైంది అనుకుంటా. ఒకానొకప్పుడు ఇశ్రాయేలీయులు ఈ ముప్పై రెండవ అధ్యాయంలో రాయబడినట్లుగా చేయాల చేయలేదు వాళ్ళు. అప్పుడు దేవుని కొరకే కనిపెట్టుకొని ఉన్నారు. కనిపెట్టుకొని ఉన్నటువంటి వీళ్ళు దేవుడు వారి జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా అలాగనే ఉంటే దేవుని చేత దీవించబడేటువంటి వారేమో. అప్పుడు ఆ అజ్ఞాన దశలోనే దేవునికి విరోధమైనటువంటి చేయాల. దేవునిలోనికి వచ్చిన తర్వాత, తెలుసుకున్న తర్వాత దేవుణ్ణి ఆయనకు విరోధమైన పని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అర్థమయ్యి ఉంటది. అటువంటి స్థితిగతులు మనకి ఎన్నడూ కూడా కూడదు. Shiloh Ministries ఆయన నిలిచినటువంటి మందిరం, ఆయన తోడుగా ఉన్నటువంటి ఆలయం, ఆయన స్వహస్తాలతో స్థాపించినటువంటి పరిశుద్ధ ఆలయం, ఆయన మాటకి ఆయన యొక్క చిత్తానికి అనుకూలంగా నడిచేటువంటి మందిరం. ఈ స్థితిలో కలిగి ఉండాలి. ఆమేన్. ఆయన ఎడల భయభక్తులు నిలిపి పరిశుద్ధత కొరకు మాత్రమే ప్రయాసపడదాం. తెలియదు అనుకోండి, ఆయన తెలియజేసేదాకా అట్లాగే ఉందాం. ఆమేన్. తెలిసి తెలియకుండా ఎందుకు ముందుకు పోయి చేయటం? ఆయన ఎప్పుడు తెలియజేస్తాడో అప్పుడు దాకా అట్లే ఉందాం. ఏది మంచిదో ఏది చెడో ఈరోజు తెలిసింది కదా. పరిశుద్ధత ఎట్లా ఉండాలా, పవిత్రతను ఎట్లాగ సంపాదించుకోవాలా. ఆయనలోనికి వచ్చిన తర్వాత ఒకప్పటి కంటే మించి తప్పుడు పనులు చేయవద్దు. తెలిసింది కదా, చేయనివద్దు. ఆమేన్. దేవునికి మహిమ.
మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తా, బాగా అర్థమయ్యేటట్టు. క్రీస్తుని ఎరగక ముందు క్రీస్తుని ఎరగక ముందు మనము ఆల్కహాల్ అనేది మనకు అలవాటు లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి మీకు అర్థమయ్యేటట్లుగా మనకి ఆల్కహాల్ అనేది అలవాటు లేదు. క్రీస్తుని ఎరిగిన తర్వాత క్రీస్తుని ఎరిగిన తర్వాత ఆల్కహాల్ అనేది కామన్. ఇప్పుడు చెప్తా ఉన్నారు కామన్ అని, నేనైతే చెప్పను కామన్ లేదు ఏం లేదు. ఏంటి కామన్? కామను దేవుడు చెప్పాడా? కామన్ లేదు ఏం లేదు. అపవిత్రత మనకు వద్దే వద్దు. ఇప్పుడు కామన్ అయిపోయింది. అయితే ఈ కామన్ అయినటువంటి దీన్ని మనం క్రీస్తుని ఎరగక ముందు ముట్టుకోవాలి, ఇప్పుడు ముట్టొద్దు. ఎవడికి కామను? ఆ చెప్పినవాడికి కామను. నువ్వు ఊరేగు, తమనాలు ఆడు, రోడ్ల మీద పడిపో, ఇంట్లో దగ్గర నుంచి బయట దాకా తిట్టించుకో, నాకు వద్దు అది. క్రీస్తు పరిశుద్ధత మాత్రమే నాకు కావాలి. కామన్ అనేది బైబిల్ చెప్పట్లా, దేవుడు అంతకన్నా చెప్పడం వద్దు. ఇది కలిగి ఉండాలి. ఒకప్పుడు మనకి లేదు అది, క్రీస్తుని ఎరగక మునుపు. ఇప్పుడు ఎందుకు ఎరిగిన తర్వాత అసలు వద్దనే చెప్తా ఉంది కదా, వద్దనే చెప్తా ఉంది కదా. ఆయన పరిశుద్ధత సెలవిస్తా ఉంది. శరీరాన్ని అపవిత్రం చేసుకోవద్దు. ఆమేన్. పరిశుద్ధంగా ఆయనను వెంబడించుదాం. అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా, పరిశుద్ధులముగా ఉండుటకు నువ్వు పిలిచిన నీ పిలుపుని నీ వాక్యము చేత పరలోకము నుంచి నీ ఆత్మను అనుగ్రహించి పరిశుద్ధముగా పవిత్రముగా ఎలాగ జీవించాలనో, నీ హృదయంలో నీవు కోరుకుంటున్నటువంటి పవిత్రత ఎట్టిదో, ఎలాగా జీవిస్తే పవిత్రముగా ఉంటామో, నీ యొక్క హృదయంలోని ఉద్దేశం అంతటిని తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచి నీ హృదయానుసారముగా నడుచుటకు ఈ పరిచర్యను బలపరచమని నా ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించి మీ వాక్యపు వెలుగులో స్థిరపరచమని మహోన్నతుడా ఈ విన్నపాలన్నిటినీ మీ దయగలిగిన పాదముల యొద్ద చేర్చి యేసుక్రీస్తు కృపగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.